తెలంగాణలో ఇంటర్మీడియట్ విద్యలో సమూల మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇంటర్ బోర్డు ప్రతిపాదించిన సంస్కరణలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ఆమోదం తెలపడంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చేలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరిన్ని వివరాలు. పారిశ్రామిక, కార్పొరేట్ అవసరాలకు అనుగుణంగా విద్యా విధానం ఉండాలన్న లక్ష్యంతో రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యా విధానంలో కీలక సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు పలు ప్రతిపాదనలు రూపొందించింది. రాష్ట్ర ప్రభుత్వానికి పంపగా విద్యాశాఖ బాధ్యతలు చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటర్ బోర్డు ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. తాజాగా ప్రతిపాదించిన సంస్కరణలు వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆమోదించిన సంస్కరణల ప్రకారం ప్రాక్టికల్ పరీక్షలకు సంబంధించి ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు చోటు చేసుకోనున్నాయి. ప్రస్తుతం ఎంపీసీ, బైపీసీ గ్రూపుల్లో సెకండ్ ఇయర్లో ప్రయోగ పరీక్షలు నిర్వహిస్తూ ఉండగా ఇక నుంచి ఫస్ట్ ఇయర్లో కూడా వీటిని ప్రవేశపెడతారు. ప్రస్తుతం ఉన్న మార్కులను సగం సగం కేటాయిస్తారు. ప్రస్తుతం ఎంపీసీ గ్రూపులో భౌతిక, రసాయన శాస్త్రాలకు ముప్పై చొప్పున ప్రాక్టికల్స్ కు మార్కులు కేటాయిస్తారు. ఇక నుంచి ప్రథమ సంవత్సరంలో సబ్జెక్టుకు పదిహేను, ద్వితీయ సంవత్సరంలో పదిహేను మార్కులకు ప్రాక్టికల్స్ నిర్వహిస్తారు. బైపీసీ గ్రూప్లో ఒక్కో సబ్జెక్టుకు ముప్పై చొప్పున నాలుగు సబ్జెక్టులకు నూట ఇరవై మార్కులకు ప్రాక్టికల్స్ ఉంటాయి. వాటిని సగం సగం చేస్తారు. ఇప్పటి వరకు తొలి ఏడాది విద్యార్థులకు ప్రయోగ పరీక్షలు లేకపోవడంతో వారు ఏడాది పాటు ల్యాబ్లకు ముఖమే చూడటం లేదు. ఆ పరిస్థితిలో కొంతైనా మార్పు తెచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇంటర్నల్ మార్కుల విషయంలోనూ కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. అన్ని సబ్జెక్టుల్లో ఎనభై శాతం రాత పరీక్షకు, మిగిలిన ఇరవై శాతం మార్కులకు అంతర్గత పరీక్షలను కేటాయిస్తారు. ప్రస్తుతం ఇంగ్లీష్ సబ్జెక్టుకు మాత్రమే ఇంటర్నల్ పరీక్షలు నిర్వహిస్తూ ఉండగా ఇక నుంచి సంస్కృతం, తెలుగు, గణితం తదితర అన్ని సబ్జెక్టులకు ఇంటర్నల్ మార్కులు ఉంటాయి. ఇంటర్మీడియట్లో ఇప్పటిదాకా ఉన్న గ్రూపులకు అదనంగా కొత్త ఏసీఈ అనే గ్రూపును ప్రవేశపెడతారు. అకౌంటెన్సీ, కామర్స్, ఎకనామిక్స్ సబ్జెక్టులతో కొత్త గ్రూపును అందుబాటులోకి తెస్తారు. ప్రస్తుతం సిఈసి గ్రూపులో సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఉన్నాయి. అకౌంటెన్సీకి ప్రాధాన్యం పెరుగుతున్న నేపథ్యంలో ఈ కొత్త గ్రూపును ప్రారంభించాలని నిర్ణయించారు. ఇందుకోసం కొత్త సిలబస్ ను కూడా రూపొందిస్తారు. అంతేకాకుండా గణితం, భౌతిక, రసాయన శాస్త్రాల్లో సిలబస్ తగ్గనుంది. జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి ఎన్సీఈఆర్టీ నిర్దేశించిన దానికంటే రాష్ట్రంలో సిలబస్ ఎక్కువగా ఉండటంతో ప్రమాణాల ప్రకారం సిలబస్ ను కుదించనున్నారు. అంతేకాకుండా పాఠ్య పుస్తకాల్లో ప్రత్యేక క్యూఆర్ కోడ్ ముద్రిస్తారు. ఈ కోడ్ను స్కాన్ చేయడం వల్ల పాఠ్యాంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుస్తాయి. కొత్తగా అమల్లోకి తీసుకొస్తున్న ఈ సంస్కరణలతో ఇంటర్ విద్య భవిష్యత్ కెరియర్కు ఉపయోగకరంగా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్షిస్తుంది. Bureau report, Doordarshan news.